హలో అండి, ఈరోజు మంచి టేస్టీగా ఉండే అల్లం పచ్చడి, అది కూడా పచ్చి మామిడికాయ తురుముతోటి సంవత్సరం అంతా నిలవ ఉండేటట్టుగా చూడండి ఎంత టెంప్టింగ్గా ఉందో అంతే టేస్టీగా ఉంటుంది. చేయడం కూడా చాలా ఈజీ. పావు కేజీ అల్లాన్ని కడిగేసేసి తుడిచి చక్కగా ఆరపెట్టుకున్న తర్వాత క్యారెట్ తురుముతో ఇలా తురిమేసి పెట్టుకోండి అల్లాన్ని. అలాగే పుల్లటి మామిడికాయలు తెచ్చుకుని ఇలా తురిమేసి పెట్టుకోండి. అది కూడా అంతే, మామిడికాయ కడిగి తుడిచి చక్కగా తడి లేకుండా పెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకోండి. వేసుకున్న తర్వాత కొంచెం ధనియాలు, లాస్ట్ కప్పు పావు కప్పు ఉంటుంది కదా, ఆ కప్పుతోటి వేసేసుకుని కొంచెం సేపు వేయించిన తర్వాత వెంటనే ఫ్రెష్గా ఉన్న కరివేపాకు కడిగి తుడిచి ఆరపెట్టుకున్న కరివేపాకుని ఇలా వేసుకోండి. ఫ్రెష్గా ఉన్న కరివేపాకు అయితే మంచి సువాసన వస్తే బాగుంటుంది. ఇది మంచి టేస్ట్ ఇస్తుందండి. ఈ ధనియాలు కరివేపాకు కలిపి వేయించేసుకోండి, రెండు ఏగిపోతే అది కరివేపాకుని తడి లేకుండా ఆరబెట్టుకుంటే మీకు తొందరగా ఆకంతా ఒడిలి ఇలా చక్కగా ఆకుని పట్టుకుంటే నలిగిపోయేటట్టుగా ఏగాలి. అలా అని ధనియాలు మాడకూడదు, మాడిపోతే నలుపు వచ్చేస్తే టేస్ట్ కూడా బాగోదు. ఇలా మెత్తగా పొడి చేసుకోండి. ఈ పొడి భలే గుమగుమలాడుతా, ఇది చేస్తున్నప్పుడే ఇల్లంతా మంచి సువాసన వస్తుంది. అలాగే కప్పుతోటి ఒక కప్పు కొలత చెప్తున్నా మీకు, కప్పుతోటి అల్లం తురుము వేసుకోండి. అదే కప్పుతోటి కప్పున్నర మామిడి తురుము, పుల్లని మామిడికాయ వేసుకోండి. మీకు పావు కేజీ కొలతల కంటే ఇదైతే ఈజీగా ఉంటుందండి. అదే కప్పుతోటి సేమ్ అదే కప్పుతోటి 2 కప్పులు బెల్లం. మా ఇంట్లో కొంచెం ఎక్కువ తింటారని నేను మీకు చూపిస్తున్నాను, మీరు మాత్రం 2, 2.5 వేసుకోండి సరిపోతుంది. ఉప్పు అదే కప్పుతోటి కారం, ఇవన్నీ వేసేసి కొంచెం మెంతిపిండి, అది ఏంటంటే వేయించి పొడి చేసుకున్న మెంతిపిండిని ఇలా వేసుకోవాలి. ఆ పొడి వల్ల రుచి వస్తుంది, టేస్ట్ బాగుంటుంది. ఈ ధనియాల పొడి, కరివేపాకు పొడి కూడా వేసేసుకోండి. ఈ పొడుల వల్ల మంచి టేస్ట్ బాగుంటుంది, వాసన సువాసన కూడా బాగుంటుంది. ఇదేంటంటే ఆ ధనియాలు కరివేపాకు అనేది అల్లానికి మంచి కాంబినేషన్ అండి, మంచి బాగుంటుంది. అలాగే హెల్త్కి కూడా మంచిది. ఇలా మూత పెట్టేసి ఉంచేసేస్తే ఒక గంట 2 గంటలు అలా ఉంచేయండి. మామిడి తురుములో ఉన్న నీరు, ఉప్పులో ఉన్న నీరు, తర్వాత బెల్లంలో ఉన్న నీరు అన్నీ కలిసిపోయి ఇలా అవుతుంది. అప్పుడు మనం మిక్సీ చేసుకుంటే చక్కగా మిక్సీ తిరుగుతుంది, లేకపోతే కష్టం అనమాట. అందుకే 2 గంటలు నానబెట్టుకున్న తర్వాత మీరు అన్నీ కలిపి ఇలా వేసేసుకుని, నేను 2 బ్యాచ్లుగా వేసుకుంటున్నాను, ఒకేసారి వేయొద్దండి, జిగురు కదా, మిక్సీ పాడైపోద్ది, తిరగదు కూడా. ఇలా వెల్లుల్లిపాయలు కూడా ఆఫ్ చేసుకుని రెండిట్లో చెరసగం, దానిలో సగం దీనిలో సగం 2 సార్లుగా వేస్తున్నాను. అలా కొంచెం కొంచెంగా మెత్తగా చేసేసుకుంటే బాగుంటుంది. ఇలా ఒకసారి పైకి కిందకి కలిపేసేయండి, వెల్లుల్లిపాయలతో సహా అన్నీ నలిగిపోతాయి. ఇలా బాగా చూసారా ఎంత బాగా వచ్చిందో పేస్ట్. దాన్ని అలా చేసేసిన తర్వాత ఒక బ్యాచ్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి మిక్సీ చేసేసి అది కూడా వేసుకుందాం. గ్రైండరు, వెట్ గ్రైండర్ అంటే ఇంకా బాగుంటుంది, గ్రైండర్లో వేస్తే అది మీ ఇష్టం. ఇలా ఆఫ్ చేసుకుంటున్నాను నేను, సగం దక్కే తిరగమాత వేస్తున్నాను, పోపు పెడుతున్నాను. మిగతా సగాన్ని ఎప్పుడు కావాలంటే అప్పుడు పెట్టుకోవడానికి వీలుగా ఇలా సీసాల్లో తీసి భద్రపరచుకుంటే మనం వాడుకోవచ్చు. ఫ్రెష్గా మంచి సువాసన వస్తుంది. మంచి వేరుశనగ నూనె, నువ్వుల నూనె ఏది ఉంటే అది వేసుకోండి. నూనె బాగా కాగిన తర్వాత ఇలా ఆవాలు ముందు వేసుకోండి. అవి చట్పటమన్న తర్వాత 2 రకాల పప్పులు, ఇవన్నీ వేసి చక్కగా ఎర్రగా వేయించుకోండి. ఈ తిరగమాత పోపు అనేది చాలా ముఖ్యం అండి పచ్చళ్ళకి, నిలవ పచ్చళ్ళకి. అవి కొంచెం ఏగిపోయిన తర్వాత ఈ కరివేపాకు, ఇందాక కరివేపాకు దానిలో కూడా వేసాము, మళ్ళీ కూడా వేస్తే ఇప్పుడు మంచి సువాసన వస్తుంది. ఇంగువ మీ చాయిస్, అది కావాలంటే వేసుకోండి, లేకపోతే వదిలేయండి. ఇంగ వేసుకోకపోతే వెల్లుల్లిపాయలు వేసుకోండి. ఇలా మొత్తం కొంచెం చల్లారి పెట్టిన తర్వాత వేసుకోండి. వేడి వేడి మీద మాత్రం వేయొద్దు, నిలవ పచ్చడి కాబట్టి. ఇలా మొత్తం వేసేసి పైకి కిందకి కలిపేసుకోండి. కొంచెం జిగురుండి చక్కగా జామ్లాగా చూడండి ఎంత బాగుందో, మంచి టేస్టీగా ఉంటుంది. మామిడికాయలు మాత్రం పుల్లగా ఉండాలి, బెల్లం మీ ఇష్టం చూసేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుందండి.